హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి భీష్మ ఏకాదశి పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే ఆ రోజు పాటించవలసిన నియమాలేమిటి, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, ఏ ఏ వస్తువులు దానం చేయాలి అనే ముఖ్య విషయాల గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మాఘమాసంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశిగా మనము పండుగ అనేది జరుపుకుంటాం. అలాగే దీనిని మనము జయ ఏకాదశి, అలాగే మహాఫల ఏకాదశి అనే పేర్లతో కూడా ఈ ఏకాదశిని పిలుస్తూ ఉంటారు. అలాగే ఈ భీష్మ ఏకాదశి రోజు ఏ నియమాలు పాటించాలి? ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి మన పనులన్నీ పూర్తి చేసుకొని తలస్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఆ తర్వాత విష్ణుమూర్తి చిత్రపటం ఉంటే విష్ణుమూర్తి చిత్రపటం, లేదంటే మీ దగ్గర విష్ణుమూర్తి లేకపోతే వెంకటేశ్వర స్వామిది కానీ, లేదంటే ఏదైనా సరే ఆ విష్ణుమూర్తి అవతారాలో ఏ ఫోటో ఉన్నా తీసుకొని దానికి శుభ్రంగా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని తులసి దళాలు ఉంటే తులసి దళాలు, లేదంటే మామూలు పువ్వులతోనైనా అలంకరించుకోవాలి. అలాగే దీపం వచ్చేసి నిత్య దీపారాధనతో పాటు పిండి దీపం అనేది వెలిగించుకోవాలి. వెలిగించుకొని దానికి మనము గోవిందనామాలు పెట్టుకోవాలి. అలాగే నూనె వచ్చేసి ఆవు నెయ్యి లేదంటే కొబ్బరి నూనెతో దీపారాధన అనేది చేసుకోవాలి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన ఆవు పాలతో తయారు చేసిన పరమాన్నం, వడపప్పు, పానకం, అలాగే పండ్లు ఇవన్నీ స్వామివారికి మనము నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే ఈ ఏకాదశి రోజు మనము ఆ విష్ణుమూర్తికి తులసి దళాలతో పూజించినట్టయితే చాలా చాలా మంచిది. అలాగే ఎవరైతే ఈ ఏకాదశి రోజు స్వామివారికి తులసి దళాలు అలాగే ఆవు పాలతో తయారు చేసిన పరమాన్నం నైవేద్యంగా పెట్టి పూజిస్తారో వాళ్ళకంతా మంచి జరుగుతుంది. అలాగే ఆ రోజు వచ్చేసి మనము పూజ చేసేటప్పుడు స్వామివారికి వచ్చేసి విష్ణు సహస్రనామం అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ ఏదైనా చదువుకోవాలి. ముఖ్యంగా ఈ మంత్రం అనేది జపించినట్టయితే ఇంకా ఈ మంత్రం అనేది జపిస్తే చాలా చాలా మంచిది. అదేంటంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ మంత్రాన్ని ఎవరైతే వీలుంటే 11 సార్లు, లేదంటే 9 సార్లు, లేదంటే మీకు ఇష్టం వచ్చినన్ని సార్లు తులసి దళాలు స్వామి దగ్గర వేస్తూ పఠించినట్టయితే చాలా చాలా మంచిది. అలాగే విష్ణు సహస్రనామం లేదంటే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ చదువుకున్నట్టయితే చాలా చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఆ భీష్మ ఏకాదశి రోజు ఒక కథ కూడా ఉందండి. ఏంటంటే భీష్ముడు అంటే అందరికి తెలుసు కదా. భీష్ముడు 58 రోజులు అంపశయ్యపై పవలిచ్చి ఉంటాడు. అలా ఉన్నప్పుడు ఆ ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఆ కృష్ణ భగవానుడు విష్ణుమూర్తి అక్కడికి వెళ్తాడు భీష్ముడిని చూడ్డానికి. అక్కడికి వెళ్ళిన ఆ పరమాత్ముణ్ణి చూసి భీష్ముడు 1000 నామాలతో కీర్తిస్తాడు. అదే ఆ విష్ణు సహస్రనామం ఇప్పుడు ఇంటింటిగా సహస్రనామాలుగా వాడుతున్నారు. అలాగే ఎవరైతే ఈ సహస్రనామాలు పఠిస్తారో వాళ్ళకంతా మంచి జరుగుతుంది. అలాగే భీష్ముడు అష్టమి రోజు చనిపోతాడు. అంటే ఆయన ఆత్మ, భీష్మాచార్యుని ఆత్మ విష్ణువులో లీనమవుతుంది. అలాగే దాని తర్వాత వచ్చే ఏకాదశికి భీష్మ ఏకాదశిగా పేరు అనేది వస్తుంది. అలాగే ఈ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. అలాగే మహాఫల ఏకాదశి అని కూడా అంటారు. ఎవరైతే ఆ రోజు ఈ ఏకాదశి రోజు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి స్వామివారిని పూజించి కొబ్బరికాయ, అలాగే పరమాన్నం, వడపప్పు, పాయసం అన్నీ స్వామివారికి సమర్పించి పూజ చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు చేసే పనులలో కూడా విజయం అనేది కలుగుతుంది. అలాగే మనం చేసే పనులలో కూడా నిర్విఘ్నంగా జరుగుతుంది. ప్రతి నిత్యం కూడా మనం చేసే పనులలో విజయం అనేది కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఏకాదశి రోజు ఉపవాసము ఉండి చేసినట్టయితే మనం చేసే పనులలో కానీ అన్నిటల్లో విజయం అనేది కలుగుతుంది. అలాగే మోక్షం కూడా కలుగుతుంది. అలాగే విష్ణు సహస్రనామం ఎవరైతే ఆ రోజు పఠిస్తారో చాలా చాలా మంచిది. అలాగే తులసి దళాలతో పూజ, ఆ తర్వాత ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపం అనేది వెలిగించాలి.
తులసి
లాస్ట్లో కర్పూరంతో హారతిచ్చి స్వామివారిని, ఆ విష్ణుమూర్తిని మనము వేడుకున్నట్టయితే మనం చేసే పనులలో విజయం అనేది కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అలాగే ఉదయం పూజ ఉండి పూజ చేసుకొని ఉపవాసం ఉండి పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిది. సాయంకాలం ఇంట్లో విష్ణు సహస్రనామం పఠించినట్టయితే చాలా చాలా మంచిది. మాఘమాసంలో వచ్చే ఈ ఏకాదశికి చాలా చాలా మంచిది. అలాగే ఎవరైతే ఆ రోజు దానం చేస్తే ఇంకా చాలా మంచిది. దానం అంటే స్వయం పాక దానం. మన పేద బ్రాహ్మణులకు కానీ లేదంటే బీద వాళ్ళకు కానీ ఎవరికైనా సరే మనకు చేతనైనంత దానం చేసినట్టయితే చాలా మంచిది. అలాగే ఉపవాసం ఉండి సాయంకాలం పూజ చేసుకొని ఈ 1000 సహస్రనామాలు ఎవరైతే పఠిస్తారో వాళ్ళకు విష్ణుమూర్తి అనుగ్రహం అనేది కలుగుతుంది. నిత్య దీపారాధన చేయాలి. ఆ తర్వాత పిండి దీపారాధన చేసుకోవాలి. అలాగే ఇక్కడ చెప్పిన శ్లోకం అనేది పఠించినట్టయితే చాలా చాలా మంచిది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఖచ్చితంగా ఈ మంత్రం అనేది జపించాలి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు ఏమైనా తప్పులని, దోషాలని, తప్పులు ఏమైనా అనిపించినా కూడా మన్నించగలరు. ఈ భీష్మ ఏకాదశి అనేది మనకు ఎల్లుండి అంటే 23వ తేదీన మనకు వస్తుంది. ఆ తర్వాత ఉపవాసం మాత్రం ఉంటే చాలా మంచిదండి. ఈ ఏకాదశి రోజు భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి ఎవరైతే విష్ణుమూర్తిని పూజిస్తారో వాళ్ళు చేసే పనులలో విజయం కలుగుతుంది. అలాగే భయాలు అనేది తొలగిపోతాయి. అలాగే మనం చేసే పనులలో ఖచ్చితంగా కూడా విజయం అనేది కలుగుతుంది. మనం ఎలాంటి కోరికలు కోరినా కూడా ఆ రోజు నెరవేరుతాయి. అలాగే మనం చేసే పనులలో కూడా నిర్విఘ్నంగా అపజయం అనేది కలగకుండా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కి కానీ యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియో షేర్ చేయండి.